హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to the Garudavaani YouTube channel. ఈరోజు మనం గరుత్మంతుడు ఏ విధంగా శ్రీవారికి వాహనమైనాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ప్రజాపతి కశ్యపునికి చాలామంది భార్యలు ఉన్నప్పటికీ పతిభక్తిలో ఒకరిని మించిన వారొకరు వినత, కద్రువ అనే ఇద్దరు ఇల్లాలు. సాధు స్వభావం, సౌమ్యశీలత వినతకు అధికం. సాక్షాత్ శ్రీహరి స్వరూపుడైన పుత్రుని కనాలని ఆమె ఆరాటం. అందుకోసం ఆమె చేసిన తపస్సుకు మెచ్చిన శ్రీహరి సలక్షణుడైన పుత్రుడు జన్మించేలా వరమిచ్చాడు. ఈ ఇద్దరు భార్యలలోనూ కద్రువకు సవతి మాత్సర్యం అధికం. వాటికి తోడు ఈర్ష్య, అసూయలు కూడా ఎక్కువే. కద్రువ స్వభావం తెలిసిన వినత తానే ఎన్నో సందర్భాల్లో సరిపుచ్చుకుంటూ ఉండేది. కద్రువకు అప్పటికే సంతానం ఉంది. శ్రీహరి ఇచ్చిన వరం ప్రభావాన వినత కొంతకాలానికి గర్భవతి అయింది. తనకు చాలామంది పుత్ర సంతానం ఉన్నప్పటికీ వినత గర్భం దాల్చడం కద్రువకు ఈర్ష్య కారణమైంది. ఒకరోజు సవతలిద్దరూ క్షీరసాగర తీరానికి విహారానికి వెళ్ళారు. అక్కడ వారికి ఇంద్రుని గుర్రం ఉచ్చైశ్రవం కనిపించింది. అసుర సంధ్య వేళలో కనుచీకట్లు పడుతూ ఉండగా ఆ గుర్రాన్ని చూశారు వినత కద్రువలు. తెల్లని తెలుపు రంగులో ఆ గుర్రం ఎంత అందంగా ఉందో చూసావా అక్క అంది వినత. ఆ చూసా, తోక దగ్గర మాత్రం నలుపు రంగు ఉంది. అదే లేకుండా ఉంటే అది అందమైందని అనడానికి సందేహించక్కర్లేదు అంది కద్రువ. ఇక్కడ చెల్లెలు చెప్పిందాన్ని ఖండించడమే ధ్యేయంగా పెట్టుకున్న కద్రువ ఉద్దేశం పాపం వినతకు తెలియదు. ఇంతలో గుర్రం వెళ్ళిపోయింది. అదేమిటక్క అలా అంటావేం, తోక కూడా తెల్లగానే ఉంది కదా అంది తెల్లబోయిన వనిత. కొట్టిపారేసింది కద్రువ. కొంతసేపు సవతలిద్దరికీ వాగ్వాదం జరిగింది. మన పతిదేవునికి సాయం సంధ్య అనుష్ఠానం ఏర్పాట్లు చూడాల్సి ఉంది. పద, రేపు కూడా ఆ గుర్రం మేతకు ఇటే వస్తుంది కదా, అప్పుడైనా బాగా చూడు అంది వినత. బాగా చూడాల్సింది నేను కాదు, నువ్వే. సరే, నేను చెప్పినట్లుగా తోక భాగం మాత్రం నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేస్తావా? అలా కాకుండా నువ్వు అన్నట్లు పూర్తి తెల్లగా ఉంటే నేనే నీకు దాస్యం చేస్తా అంది కద్రువ. సరే అన్నది వినత. చీకటి పడడంతో ఇద్దరూ ఎవరి గృహాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కద్రువ కూడా వినత చెప్పింది నిజమని తెలుసు, అయినా మాత్సర్యం కొద్దీ అలా అంది. కనుక పంతం నెగ్గించుకోవడానికి ఆ రాత్రి తన పుత్రులలో ముఖ్యులైన సర్పశ్రేష్ఠుల్ని పిలిచి, మీలో నల్లని వాళ్ళు వెళ్ళి ఆ ఉచ్చైశ్రవం తోకకు చుట్టుకొని ఉండండి. రేపు మేము గుర్రాన్ని చూసే వేళకు తోకభాగం నల్లగా కనిపించేలా చేయండి అని ఆజ్ఞాపించింది. ఈ అన్యాయం చేయడానికి అందులో ఎవరూ ఇష్టపడలేదు. పైగా అది అధర్మకృత్యం చేయడానికి ప్రేరేపించిన తల్లికే ధర్మసూక్ష్మాలు చెప్పసాగారు. కోపించిన కద్రువ మీరంతా అగ్నిగుండాన పడి చస్తారు అని శపించింది. వాసుకి అనే సర్పరాజు, అమ్మా, ఇది అధర్మం అని నీకు తెలుసు కనుక ఎవరైతే ధర్మం తప్పక ప్రవర్తిస్తారో వారికి నీ శాపం తగలదు అని ప్రతిక్రియగా అన్నాడు. కొందరు మాత్రం తల్లి పక్షాన చేరి ఆమె పంతం నెగ్గేలా చేశారు. అమాయకురాలైన వినతకు శ్రీహరి వరం వలన ఆమెకు పుట్టిన గరుత్మంతుడనే పుత్రునికి దాస్యవృత్తి తప్పలేదు. తండ్రి వద్దకు వెళ్ళి గరుడు మొరపెట్టుకోగా, నాయనా, నీకు ఆ ఇంద్రుడే సహాయం చేయాలని ఆకాంక్షించగలను. ఇంద్రునితో మైత్రి సంపాదించు, నీవు శ్రీహరి వాహనమై అఖండ కీర్తి గడిస్తావు అని వరమిచ్చాడు కశ్యప ప్రజాపతి. దాస్య నివృత్తికి అమృతం తెచ్చి ఇవ్వమంది కద్రువ. గరుడు దేవలోకానికి వెళ్ళి ఇంద్రునికి తన పరాక్రమం చూపి ఆయనతో మైత్రిని పొంది తన తల్లి దాస్యం సంగతి చెప్పాడు. అంతా విన్న ఇంద్రుడు ఉపాయం ప్రకారం దాస్య విముక్తి జరగగలదని ఆ ఉపాయం గరుడునికి ఉపదేశించాడు. పాములకు అమృతం పోయడం మంచిది కాదన్నాడు కూడా. ఇంద్రుడు చెప్పినట్లే అమృత భాండం తీసుకెళ్లి కద్రువ చేతిలో పెట్టి దాస్య విముక్తి జరిగినట్లుగా ఆమెతో మాట తీసుకున్నాడు. వినతను స్వేచ్ఛగా సంచరించేందుకు కద్రువ ఒప్పుకోగానే ఇంద్రుడు అదృశ్య రూపంలో వచ్చి ఆ అమృత భాండాన్ని మాయం చేసేశాడు. తల్లి కొడుకులకు దాస్య విముక్తి లభించింది. తన విజయగాథను తండ్రికి వివరించాడు గరుడు. కశ్యప ప్రజాపతి పుత్రుడి శిరస్సు నిమరి, సర్పాల్లాంటి పుత్రులు వేలకు వేలు ఉన్న ప్రయోజనం శూన్యం. నీ వంటి ఒక్క పుత్రుని వల్ల నా కీర్తి కూడా ఇనుమడించింది. నువ్వు శ్రీహరి వాహనమై నిరంతర విష్ణులోక వాసి అవుతావు అని దీవించాడు. ఈ శ్రీహరిని గూర్చి కఠోర తపస్సు చేసిన గరుడు ఆయనను మెప్పించి తన తండ్రి ఇచ్చిన దీవెన నిజం చెయ్యమన్నాడు. గరుడిని అసాధారణ భక్తి శ్రద్ధలకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు గరుత్మంతుని తన వాహనంగా చేసుకోవడానికి అంగీకరించాడు. ఇది గరుడు విష్ణువుకు ఏ విధంగా వాహనమైనాడో ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ధన్యవాదములు.